చేస్తుండ్రు?
నేను ఇక్కడ పిహెచ్డి చేస్తున్నా లైఫ్ సైన్సెస్లో, life sciences school of life sciences, University of Hyderabad.
ఎక్కడ? A university? Hyderabad. ఎట్లుంది సార్? మీరు నె- గెలిచినట్టున్నారు.
ఏ కోర్టులో అయితే స్టూడెంట్స్ వైపే ఇప్పటి వరకు అయితే స్టే వచ్చింది.
ఆ? ఉమ్.
ఇంకా రేపు హైకోర్టులో హియరింగ్ ఉంది, తర్వాత పదహారు వరకు స్టే ఇచ్చారు.
ఉమ్.
సో ఆ నిర్ణయం కోసం స్టూడెంట్స్ సంఘాలన్నీ వేచి ఉన్నాయి.
మరి అట్లా స్టే ఉండంగా ఎంపీ కొన్ని వ్యాఖ్యలు చేసిర్రు, ఇది ఎకో సిస్టమ్ కడతాం, పార్కు ఎకో పార్కు కడతామని చెప్పి చెప్పడము, అదేవిధంగా ఇక్కడ కొంతమంది నార్త్ ఇండియన్ స్టూడెంట్స్ వచ్చి డెవలప్మెంట్ని అడ్డుకుంటున్నారని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎట్లా?
సో ఏదైతే ఎకో పార్క్ ఉందన్న పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో యూనివర్సిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది. సో ఆ రోజు నుంచి అనేది యూనివర్సిటీలో ఎకో పార్క్ ఉంది, ఎకో సిస్టమ్ ఉంది, ఎన్నో రకాల స్పీసెస్ ఉన్నాయి. ఓకే, బయోడైవర్సిటీ అనేది చాలా డైవర్సిఫైడ్గా ఉంది. మీరు చూసుకుంటే ఎన్నో జింకలు, నెమళ్ళు, తర్వాత ఎన్నో రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్పీసెస్ ఉన్నాయి. కొన్ని రిపోర్ట్ల ప్రకారంగా అయితే యూనివర్సిటీలో ఏడు వందల ఇరవై తొమ్మిది స్పీసెస్ ఉన్నాయని కొన్ని రిపోర్ట్స్, అవి కెమెరా చిక్కినవి, మనుషులకు చిక్కినవి, ఇంకా కనబ అంతు చిక్కినవి ఎన్ని ఉన్నాయో అది మనకి కూడా తెలియదు. సో వాళ్ళు సపరేట్గా ఇక్కడ ఎకో పార్కు కట్టేది అన్నట్టు ఏమీ లేదు, అది ఆల్రెడీ ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్తో పాటుగా ఆ డయో ఏదైతే బయోడైవర్సిటీ ఉందో అంతా ఎకో సిస్టమ్తో ఆల్రెడీ స్టూడెంట్స్ లివి లివింగ్లో ఉన్నారు, అదే బతుకుతూ ఉన్నారు అందులో.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు వచ్చి గవర్నమెంట్ వచ్చి కొత్తగా కట్టేది ఏమీ లేదు అక్కడ.
ఉమ్.
రెండోది ఏమైతుందో ఇక్కడ నార్త్ సౌత్ విభేదం అనేది ఏమీ లేదు. ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరూ చదువుకోవడానికి వచ్చారు.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన ప్రతి స్టూడెంట్ స్టూడెంటే. ఇక్కడ నార్త్ సౌత్ అనేది అటువంటి అనేది ఏమీ లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు విద్వేషాలు రెచ్చగొట్టడానికే చూస్తుంది ఎప్పుడైతే మా ఉద్యమం స్టార్ట్ చేసిందో.
ఉమ్.
కానీ అటువంటి అనేది ఏమీ లేదు.
ఉమ్.
మేమందరం ఒకటే, మేమందరం యునైటెడ్గా ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ మాకు వచ్చినంత వరకు మేము ఎప్పుడు పోరాటం చేస్తూనే ఉంటాం.
ఉమ్. మరి ఎందుకు ఎంపీ అట్లా మాట్లాడుతున్నారు?
అది వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనంటే ఏ క్రియేటెడ్ ఏ క్రియేటెడ్ అంటున్నారు. ఒకసారి మేమేమంటున్నాం అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ గవర్నమెంట్లో ఇద్దరు మినిస్టర్స్ ఉన్నారు, ఒకటి IT minister, రెండోది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళకు మేము ఏమైతే ఇప్పుడు మా స్టూడెంట్ యూని యూనిట్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మేము ఏమైతే రిక్వెస్ట్ చేస్తున్నామో మీకు ఆల్రెడీ తెలుసు, మీరు ఎప్పుడో టూ థౌజండ్స్లో చదువుకొని ఉన్నారు.
ఉమ్.
మేము ఇంకొకసారి ఏం రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మొన్న మీ రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే ఫుట్బాల్ ఆడడానికి వచ్చారో, మీరు మీరు ఏదైతే ఇప్పుడు కమిటీ వేశారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు కమిటీ వేశారు రేవంత్ రెడ్డి గారితో సహా మీరు అందరూ వచ్చి ఒకసారి క్యాంపస్ విజిట్ చేసి ఏ ఎకో సిస్టమ్ ఉందో లేదో ఒకసారి మీరు ఒకసారి స్టూడెంట్స్తో పాటు పోయి ఒక్కసారి మీరు సర్టిఫై చేస్తే మంచిగా ఉండిద్దని మేము మా ఏబీవీపీ నుంచి కోరుకుంటున్నాం అన్న.
అవును, కమిటీ చేశారు. అంటే ఎకో పార్క్ కట్టాలని ప్రభుత్వం అనుకుంటా ఉంది, దాన్ని మీరు వద్దంటున్నారా ఇప్పుడు మరి?
ఇక్కడ ఆల్రెడీ ఎకో సిస్టమ్ ఉందన్న, ఎకో పార్క్ ఇది ఆల్రెడీ ఉంది, వాళ్ళు కొత్తగా కట్టేది ఏమీ లేదు ఇక్కడ.
ఉమ్. అంటే గతంలో IT ఉద్యోగాలు అన్నారు, IT ఇండస్ట్రీని కడతామన్నారు, ఐటీని ఏర్పాటు చేస్తాము, డెవలప్మెంట్ చేస్తామన్నారు, ఇప్పుడు ఎకో పార్క్ అంటున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
సో దీన్ని మీరు ఒకసారి వీళ్ళ స్టాండ్ మారుతున్నారు కదా, దాన్ని మీరు ఆలోచించుకుంటూ ఉంటే ఫస్ట్ IT కడతానన్నారు. ఎప్పుడైతే వాళ్ళకి సుప్రీంకోర్టు హైకోర్టు అనేది చెంపదెబ్బ వేసిందో వాళ్ళు వాళ్ళ స్టాండ్ అనేది మళ్ళీ మార్చుకోనరు అనమాట.
సో మార్చుకొని ఇప్పుడు ఎకో పార్క్ అంటున్నారు. అక్కడ ఆల్రెడీ ఎకో పార్క్ ఉంది, వాళ్ళు కొత్త కట్టేది ఏమీ లేదు. ఎకో పార్క్ కట్టాలంటే మీరు ఎక్కడ హైదరాబాద్లోనో లేక తెలంగాణ గవర్నమెంట్ ఇంకెక్కడ తెలంగాణలోనో కొత్త ప్లేస్ చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఎకో పార్క్ ఉంది, మీరు చాలా వీడియోస్ చూసుంటారు. వాళ్ళు ఏదో ఏఐ క్రియేట్ అంటున్నారు, అవి ఏఐ క్రియేటెడ్ కాదు. ఇప్పటికీ మీకు ఆ డౌట్ ఉంటే మీరు మీ ఆఫీసర్స్ వచ్చి జిహెచ్ఎంసీని మీ గవర్నమెంట్ వచ్చి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొత్తగా కట్టేది ఎకో పార్క్ ఏమీ లేదు, ఆల్రెడీ ఉన్నదే ఎకో పార్క్.
పదహారు పదహారు తారీఖు తర్వాత ఎట్లా ఉండబోతుంది అంటారు? దాని తర్వాత మీ స్టాండ్ ఎలా ఉంటుంది?
ఇప్పటి వరకు అయితే స్టే ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ ఎట్లా ఉంటుంది అనేది మేము దాని మీద ఏమి స్పందించదలుచుకోవట్లేదు. ఏదేమైనా మాత్రం మా యూనివర్సిటీ ల్యాండ్స్ మాకు వచ్చినంత వరకు, మా యూనివర్సిటీ పేరు మీద రిజిస్టర్ అయినంత వరకు మాత్రం మా ఉద్యమాన్ని మేము వెనక్కి తగ్గే తగ్గించేదే లేదు, తగ్గేదే లేదు. మా ఏబీవీపీ అనేది ఎప్పుడు మా యూనివర్సిటీ ల్యాండ్స్ పరిరక్షణ కోసం ఎప్పుడు పా పాటుపడుతూనే ఉంది.
అంటే తగ్గేదే లేదంటారా మీరు చేసే అంటే మీ
ఈ ఉద్యమాన్ని మేము తగ్గేదే లేదు, ఉద్యమంలో తగ్గేదే లేదు.
ఉద్యమంలో తగ్గేదే
మా యూనివర్సిటీ ల్యాండ్స్ ఏదైతే నాలుగు వందల ఎకరాలతో పాటుగా మా యూనివర్సిటీ ఏదైతే ఉందో మొత్తం ఏదైతే అప్పుడు ఆ గవర్నమెంట్ రెండు వేల మూడు వందల సంథింగ్ ల్యాండ్ ఏదైతే ఎకరస్ ల్యాండ్ అయితే ఇచ్చిందో ఆ యూనివర్సిటీ పేరు మీద రిజిస్టర్ అయినంత వరకు ఏబీవీపీ ఉద్యమాన్ని అనేది విరమించుకోదు, విరమించదలుచుకోలేదు కూడా.
ఎకరాలు.